శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో సింహరాశి అమ్మాయిలు వారి యొక్క మనస్తత్వము, వారికి ఎలాంటి వ్యక్తులను వారు జీవిత భాగస్వామిగా కోరుకుంటారు, ఎలాంటి వ్యక్తులను వారు ప్రేమిస్తారు, ఎలాంటి వ్యక్తులను వారు జీవిత భాగస్వాములుగా ఏర్పరచుకోవడం కోసము ఆలోచిస్తారు. అలాగే సింహరాశి అమ్మాయిలు కూడా వారి జీవితం గురించి తామే తెలుసుకోవాల్సిన చాలా విషయాలు ఉన్నాయి. ఈ వీడియో చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. మీరు సింహరాశి అమ్మాయిని ఇష్టపడుతున్నట్లయితే తను మీరు ఏ విధంగా ఉంటే తను మిమ్మల్ని ఇష్టపడుతుంది. అలాగే సింహరాశి అమ్మాయిలను వివాహం చేసుకునే వ్యక్తులు సింహరాశి అమ్మాయిల గురించి తెలుసుకోవాల్సిన చాలా ముఖ్యమైన విషయాలు ఇందులో చెప్పడం జరుగుతుంది. వారి మనస్తత్వం గురించి, వారు కోరుకునే వ్యక్తుల గురించి, వారి జీవిత భాగస్వామిగా కోరుకునే వ్యక్తుల గురించి వారు ఏమనుకుంటారు, వారి పట్ల వీరికి ఎటువంటి అభిప్రాయం ఉంటుంది అనే అన్ని విషయాల గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాము. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. దయచేసి ఈ వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేందుకు ఖచ్చితంగా ప్రయత్నం చేయండి. కాబట్టి ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే కనుక సింహరాశి అంటే మకా నక్షత్రము 1, 2, 3, 4 పాదములు, పుబ్బ నక్షత్రము 1, 2, 3, 4 పాదములు, ఉత్తరా నక్షత్రము ఒకటవ పాదములో జన్మించిన వారు మాత్రమే ఈ యొక్క సింహరాశిలోకి వస్తారు. ఈ యొక్క నక్షత్రాల్లో ఈ యొక్క పాదాల్లో జన్మించిన వారు మాత్రమే సింహరాశి అమ్మాయిలుగా గుర్తించాలి. అయితే సింహరాశి అనేది రాశి చక్రంలో 5వ రాశిగా పరిగణించడం జరుగుతుంది. సింహరాశి అమ్మాయిల యొక్క మనస్తత్వం చూసినట్లయితే కనుక కొన్ని వివరణలు కూడా వారి యొక్క లక్షణాలు, వారి యొక్క మనస్తత్వంతో పాటు చాలా వివరాలు, కొంత వివరణ, కొన్ని ఉదాహరణలతో ఈ వీడియో చాలా మీకు అర్థమయ్యేలా చెప్పాలని పూర్తిగా ప్రిపేర్ చేశాను. దయచేసి ఎక్కడా స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి. సింహరాశి అమ్మాయిల లక్షణాలు మరియు మనస్తత్వం చూసినట్లయితే సింహరాశి అమ్మాయిలు ఆత్మవిశ్వాసం వారికి పరిపూర్ణంగా ఉంటుంది. సింహరాశి అమ్మాయిలు ఏ విషయానికైనా ధైర్యంగా ఎదుర్కొంటారు. ఎంతటి సమస్య వచ్చినా కూడా దాన్ని ధైర్యంగా ఎదుర్కొనే సామర్థ్యం కలిగిన వారు. ఎవరైనా కానీ వీరిని విమర్శించినా కూడా వీరు దిగజారరు.
వివరంగా చెప్పాలంటే ఈ లక్షణం వాళ్ళను నాయకత్వ స్థానంలోకి కూడా నెడుతుంది. కుటుంబంలో, ఉద్యోగంలో ఇతరుల వాళ్ళ ఇతరులు వీరి యొక్క నిర్ణయాలు కూడా గౌరవించే విధంగా వీరు ఎక్కడైనా ప్రవర్తిస్తారు. వారికి ఆత్మవిశ్వాసం పరిపూర్ణంగా ఉంటుంది. దేనినైనా మేము సాధించగలము, ఈ పనిని ఖచ్చితంగా మేము చేయగలము, లేదా ఏదైనా సాధించాలి, ఒక ఉద్యోగం కావచ్చు, లేదా ఒక బిజినెస్ ప్రయత్నం చేయాలనుకున్నా, లేదా ఏదైనా వీరు సాధించాలని బలంగా ఒక దృఢమైన సంకల్పం వీరు ఏర్పరచుకున్నట్లయితే ఖచ్చితంగా వీరి ఆత్మవిశ్వాసము అది నెరవేర్చుకునేలాగా ముందుకు తీసుకొస్తుంది. మరియు వీరికి గర్వము, ఆత్మగౌరవం కూడా చాలా ఎక్కువ. వీరు గర్వంగా ఉండే వ్యక్తులు. అవమానాన్ని సరిగ్గా భరించలేరు. గౌరవంగా ప్రవర్తించిన వారిని తక్షణమే దూరం పెడతారు. ఎవరైనా కూడా వీరు <clears throat> ప్రేమలో అదే గౌరవాన్ని కూడా వీరు ఆశిస్తారు. ఎవరైనా చిన్న చూపుతో చూస్తే వీరికి అస్సలు నచ్చదు. వీరు వెంటనే చాలా ఈగోగా, అంటే అనకూడదు, చాలా ఈగోగా ఫీల్ అయ్యి వెంటనే దానికి రియాక్ట్ అవుతారు. ఖచ్చితంగా సీరియస్ అయ్యే పరిణామాలు కూడా చాలా ఉంటాయి. వీరికి గర్వం అనేది పుట్టుకతో వచ్చినదే. వీరు ఒక రాణిలాగా ఫీల్ అవుతూ ఉంటారు. అలాగే ఉన్నత అభిరుచులు కలిగిన వారు ఈ సింహరాశి అమ్మాయిలు. వస్త్రధారణ, వస్తువులు, జీవనశైలి వీటిలో క్లాస్గా ఉండాలి. వీరికి సింపుల్గా కాదు, ఎంగేజింగ్గా ఉండాలి, ఎలిగెంట్గా ఉండడం చాలా ఇష్టము. ఈ లక్షణాల వల్ల వీరిని ఆకట్టుకోవాలంటే ఆకర్షణీయత, అభిరుచి చాలా అవసరం. అలాగే నాయకత్వం చూపే స్వభావం. వీరు నాయకత్వ స్థానంలో ఉండడానికి చాలా ఇష్టపడతారు. వీరు ఎక్కడైనా సమూహంలో ఉన్నా, నలుగురిలో ఉన్నా, ఎక్కడున్నా కూడా వీరు ఒక లీడర్షిప్గా ఉండాలి. ఒక సమూహానికి కావచ్చు, ఒక స్థానంలో ఒక నలుగురు నుంచి 10 మందిలోపు ఎంతమంది ఉన్నా కూడా వారందరికీ వీరు ఒక లీడర్గా ఉండాలి అనేటువంటి మనస్తత్వంతో ఉంటారు. ఎవరినైనా వారి మీద ఆధారపడడాన్ని సంతోషంగా స్వీకరిస్తారు. వీరి మీద డిపెండ్ అవ్వడము, వీరి సలహాలతో, వీరి మాటలతో ముందుకు వెళ్ళడము వీరికి చాలా ఇష్టం. దాన్ని సంతోషంగా స్వీకరిస్తారు. వీరికి తోచినంత, వీరికి కుదిరినంత కొన్ని విషయాలు సలహాలు చెప్పడం కావచ్చు, అలాగే కొంత ధైర్యాన్ని ఇచ్చే విషయంలో కావచ్చు, దేంట్లోనైనా కూడా సింహరాశి అమ్మాయిలు ఖచ్చితంగా నాయకత్వంతో, లక్షణాలతో కూడినటువంటి వ్యక్తులు కాబట్టి వీరు ఖచ్చితంగా దాన్ని స్వీకరిస్తారు. ఇది కుటుంబ జీవితంలోనూ స్పష్టంగా కనిపిస్తుంది. డెసిషన్స్ తీసుకునే విషయంలో వీరే ముందుంటారు.
కుటుంబంలో ఏదైనా ముఖ్యమైన పని చేయాలన్నా, ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకోవాలన్నా కూడా వీరు తమకున్నటువంటి ఆలోచన, తమకున్నటువంటి విధానాన్ని తప్పకుండా తెలియజేస్తారు. ఒక్కోసారి కుటుంబంలో ఎవరికీ రానటువంటి ఆలోచనలు కూడా వీరికి కలుగుతాయి. వీరు చెప్పే ఆలోచనలు ఆచరిస్తే చాలాసార్లు కొన్ని పనులు ఖచ్చితంగా సక్సెస్ అవుతాయి. ఇక ప్రధానంగా చూసుకున్నట్లయితే వీరు భారాన్ని మోస్తారు. కానీ పట్టుదలతో ముందుకు సాగేటువంటి లక్షణాలు చాలా ఎక్కువ. సింహరాశి అమ్మాయిలు ఎంత కష్టమైన పరిస్థితినైనా ధైర్యంగా ఎదుర్కొంటారు. వీరిలో దృఢ సంకల్పం ఉంటుంది. జీవిత భాగస్వామిగా ఎవరిని ఎన్నుకున్నా వ్యక్తి వాళ్ళపై నమ్మకంగా ఉండాలి. వీరికి ఏంటంటే కుటుంబంలో పరిస్థితి ఆర్థికంగా కావచ్చు, దేని పరంగా అయినా చాలాసార్లు మనకు కుటుంబంలో భర్త పరంగా కొన్ని సమస్యలు జరుగుతూ ఉంటాయి. కొన్నిసార్లు భర్త పరంగా కొన్ని వ్యతిరేకాలు జరుగుతూ ఉంటాయి. కొంత సంపాదించే విషయంలో కూడా ఒక మగ వ్యక్తికి సంబంధించిన అంత పట్టుదల ఉండటం వల్ల వీరు సంపాదించే దాంట్లో కూడా ఖచ్చితంగా గట్టిగా నిలబడి సాధించేటువంటి లెక్క వీరి దగ్గర చాలా ఎక్కువగా ఉంటుంది. వీరికి ఎంత భారమైన కుటుంబ పరిస్థితులంతా వీరి మీద పడినప్పటికీ కూడా ఆ పరిస్థితిని ధైర్యంగా ఎదుర్కొంటారు, ఢీకొడతారు. వీరిలో దృఢ సంకల్పం ఉండడం వలన వీళ్ళపై జీవిత భాగస్వామి ఎంత నమ్మకం పెడతారో అంత నమ్మకంగా వీరు వారికి అభిమానంగా ఉంటారు. భర్త ఎంత ప్రేమగా చూసుకుంటారో అంతకంటే వారిని ఎక్కువగా చూసుకోవాలి, అంత గౌరవించాలి అని అనుకునేటువంటి వ్యక్తిత్వం కలిగిన వారు. వీరికి వాస్తవంగా చెప్పాలంటే చిన్న విషయం, వీరికి ఆరాధన కావాలి, ప్రేమలో రాణిలా కావాలి అనుకుంటారు. వీరు సింహరాశి అమ్మాయిలు ప్రేమలో రాజసింగా ఉండాలి అనుకుంటారు. జీవిత భాగస్వామి వారి మీద వారిని పూజించేలా ఉండాలని కోరుకుంటారు. చిన్న చిన్న కానుకలు, ప్రేమ చూపించడం వీరికి చాలా ఇష్టం. కొన్ని కొన్ని జీవితంలో కొన్ని ముఖ్యమైన రోజులు ఉంటాయి. ఉదాహరణకు పెళ్లి రోజు కావచ్చు, పుట్టినరోజు కావచ్చు, ఇలాంటి కొన్ని సందర్భాలు ఉంటాయి. అలాంటి సమయాలలో వీరికి చిన్న చిన్న బహుమతులు, చిన్న చిన్న గిఫ్ట్లు ఇవ్వడం కూడా వీరికి చాలా నచ్చుతుంది. వీరు వెంటనే ఎక్కువగా ఇంప్రెస్ అవుతారు. ఇలాంటి చిన్న చిన్న కానుకలు ఇచ్చి ప్రేమ చూపించడం వీరికి చాలా ముఖ్యము. అంటే ఇలాంటివి చేయకపోతే వాళ్ళేదో మిమ్మల్ని ఇబ్బంది పెడతారనే ఉద్దేశం కాదు. ఖచ్చితంగా అలాంటివి చేస్తే వీరు ఇంకా కూడా మిమ్మల్ని చాలా ఎక్కువగా అభిమానిస్తారు. ఇక ప్రధానంగా సింహరాశి అమ్మాయిలు ఎటువంటి వ్యక్తులను ప్రేమిస్తారు అనే విషయంలోకి మనం వెళ్ళినట్లయితే గనక వీరు ప్రధానంగా ధైర్యవంతులు మరియు మీలో ప్రధానంగా అంటే నెత్తురు అంటే మీకు శక్తి. మీరు కష్టాల్లో భయపడే వ్యక్తిని ఇష్టపడతారు.
ధైర్యంగా నిలబడగలిగే, అండగా ఉండే వ్యక్తిని కోరుకుంటారు. అసలైన పురుషతత్వం అంటే శరీరం కాదు, మనసు ధైర్యంగా ఉండాలి అని వీరి నమ్మకం. వీరు కష్టాల్లో ఉన్నప్పుడు ఎక్కువగా బాధపడే కొన్ని కొన్ని సందర్భాలు ఉంటాయి. ఆ సమయాల్లో భయపడే వ్యక్తి వీరికి నచ్చరు. ధైర్యంగా నిలబడగలిగే వ్యక్తే వీరికి నచ్చుతారు. గౌరవంగా ప్రవర్తించే వ్యక్తి వీరికి చాలా ఇష్టం. సింహరాశి అమ్మాయిలు గౌరవాన్ని దెబ్బతీయకుండా ప్రేమతో గౌరవించగల వ్యక్తిని ప్రేమిస్తారు. ఎటువంటి గొడవ వచ్చినా కూడా గౌరవాన్ని కాపాడే వ్యక్తితోనే వీళ్ళ బంధం కొనసాగుతుంది. ఈ రోజుల్లో చూసినట్లయితే చిన్న చిన్న విషయాలు కూడా భర్త భార్యకు సంబంధించిన అనేక విషయాలను బయట పెడుతూ అనేక రకాలుగా నలుగురిలో నవ్వులు పాలు చేసేటువంటి పరిస్థితులు చాలా చూస్తున్నాం. కానీ సింహరాశి స్త్రీలు ఏంటంటే తమ యొక్క భర్త ఎన్ని గొడవలు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా తమ గౌరవాన్ని నిలబెడుతూనే, కొన్ని మాటలు అన్నా కూడా తమ గౌరవాన్ని నిలబెడుతూనే వీరిని ఎన్నన్నా వీరు పట్టించుకోరు. కానీ తమ గౌరవానికి ఆటంకం కలిగించి వీరి గౌరవాన్నిలో సమస్య కలిగిస్తే వీరి బంధంలో అనేక దేనికైనా కూడా వెనకాడకుండా ఉండేటువంటి ఆలోచన కలిగి ఉంటారు. వీరు స్మార్ట్ మరియు స్టైల్ వ్యక్తులను ప్రేమిస్తారు. సింహరాశి అమ్మాయిలు బుద్ధిమంతులు కావాలి, కానీ అప్రిషియేషన్స్ కూడా చూసే వ్యక్తి కావాలి అని అనుకుంటూ ఉంటారు. మంచి డ్రెస్సింగ్ సెన్సు, స్వచ్ఛంగా ఉండే వ్యక్తిని ఆకర్షణీయంగా చూస్తారు. ఆత్మవిశ్వాసం ఉన్న వ్యక్తిని ఇష్టపడతారు. వారు సింహరాశి అమ్మాయిలు పక్కన ఉండే వ్యక్తి తక్కువగా భావించకూడదు. తను కూడా తనదైన స్థానంలో ఉన్న వ్యక్తి కావాలి. అంటే వీరి మనస్తత్వాన్ని వీరిని తక్కువగా చూసే వ్యక్తి కాదు. ఆ వ్యక్తి వీరితో పాటుగా చూసే వ్యక్తిని వీరు ఎంతగా వారి మీద గౌరవం చూపిస్తున్నారో, వీరెంత అభిమానం చూస్తున్నారో అంతటి వ్యక్తినే వీరు ప్రేమించడానికి చాలా ఎక్కువ ఆసక్తి చూపిస్తారు. అలాగే సింహరాశి అమ్మాయి తన పార్ట్నర్ను గర్వంగా పరిచయం చేసుకోవాలి. అభిరుచి గల వ్యక్తి, కళలపై, సంగీతంపై, సినిమాలపై అభిరుచి ఉన్నవారిని ఆకర్షిస్తారు. వీరితో బంధం పెట్టుకోవాలంటే వ్యక్తి చాలా లోతుగా ఆలోచించే వ్యక్తి కావాలి. వీరు ఏదో టైం పాస్కి లేదా సరదా కోసం ఒకరిని ప్రేమగా నమ్మే వ్యక్తులు కాదు ఈ యొక్క సింహరాశి అమ్మాయిలు. వీరు ఏదైనా కూడా డీప్గా ముందుకు వెళతారు. మీరు వీరిని ముందు వేరే వ్యక్తులు వీరిని పొగిడి చెట్టెక్కించినా కూడా వీరు దానికి వీరికి ముందుగానే తెలిసిపోతుంది. కరెక్ట్‌గా ఆ వ్యక్తి మన గురించి ఏమనుకుంటున్నాడో, వారి మనసులో ఏముందో కూడా వీరు గ్రహించేటువంటి మనస్తత్వం వీరికి ఉంటుంది. కాబట్టి మీరు సింహరాశి అమ్మాయిలని జీవిత భాగస్వామిగా ఎంచుకోవడం కావచ్చు, ప్రేమించే స్త్రీగా కోరుకోవడం కావచ్చు, చాలా సందర్భాలలో వీరితో అనేక విధాలుగా చాలా జాగ్రత్తగా వ్యవహరించి, మీరు ట్రూగా ఉంటే ఖచ్చితంగా మీకన్నా ఎక్కువ ట్రూగా ఉంటారు. మీకన్నా ఎక్కువగా ఈ యొక్క ప్రేమించిన వ్యక్తిని చాలా ఎక్కువగా నమ్మేటువంటి వ్యక్తిత్వం కలిగి ఉంటారు. సింహరాశి అమ్మాయిలు జీవిత భాగస్వామిగా ఎటువంటి వ్యక్తిని కోరుకుంటారో, తమ భర్తగా ఎటువంటి వ్యక్తిని కోరుకుంటారో ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. వీళ్ళు ఏంటంటే ఎక్కువగా సేఫ్ సైడ్ ఆలోచిస్తూ ఉంటారు సింహరాశి అమ్మాయిలు. లైఫ్‌లో సెటిల్ అయిన వారిని వీరు ఎక్కువగా ఇష్టపడతారు. వీరు భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఆలోచించేటువంటి వ్యక్తిత్వం కలిగిన వారు ఈ యొక్క సింహరాశి అమ్మాయిలు. కేవలం ప్రేమ కాదు, భద్రత చాలా అవసరం అని వీరికి చాలా ఎక్కువగా అర్థం ఉంటుంది. అంటే ఉద్యోగం, ఆదాయం, స్థిరత్వం ఉన్న వ్యక్తిని జీవిత భాగస్వామిగా ఎంచుకోవాలి. ఎటువంటి సెటిల్ అవ్వకుండా ఉన్న వ్యక్తిని చేసుకుంటే జీవితంలో అనేక సమస్యలకు, మనం అనేక బాధలకు కారణం కావాల్సి వస్తుంది. అలాగే ఎవరైనా ఒక మాట అంటే పడి ఉండేటువంటి వ్యక్తులం కాదు కాబట్టి అనే ఉద్దేశంతో వీరు ఖచ్చితంగా దేనికైనా కూడా నిదానంగా ఆలోచించి ఖచ్చితంగా సెటిల్ అయిన వారినే వీరు భర్తగా ఎంచుకోవాలని ఆశిస్తుంటారు. అలాగే ఏదైనా డిస్ట్రిబ్యూట్ చేయగల వ్యక్తి, అంటే పంపిణీ చేయగల వ్యక్తి, వీరి నమ్మకంగా ఉండే వ్యక్తిని కోరుకుంటారు. తమ బాధలు వింటున్న వ్యక్తి కావాలి. ఒక్కసారి గుండె తెరిచి ప్రేమిస్తే పూర్తిగా జీవితాంతం అంకితం చేస్తారు. అంటే వీరేంటంటే ప్రధానంగా వీరి బాధలను, వీరి ఇబ్బందులనే కాకుండా వీరి సంతోషాలను, వీరి ఆనందాలని, వీరి బాధలని అన్నిటినీ కూడా పంచుకోగల వ్యక్తినే వీరు ఎక్కువగా కోరుకుంటారు. ఏదైనా మనసులోనే ఉంచుకునే వ్యక్తిని తొందరగా వీరు నమ్మరు. ఏదైనా వీరితో పాటు వీరికున్న పరిస్థితిని గమనిస్తూ వీరిని ఎప్పుడూ కూడా ప్రేమగా, అభిమానంగా చూస్తూ వీరి యొక్క పరిస్థితిని తెలుసుకునే వ్యక్తినే వీరు ఖచ్చితంగా కోరుకుంటారు. అలాగే స్ఫూర్తిగా ఉండేటువంటి వ్యక్తిని, ఇన్స్పైరింగ్‌గా ఉండేటువంటి వ్యక్తిని వీరు కోరుకుంటారు. జీవితంలో లక్ష్యాలు ఉన్న వాళ్ళను ప్రోత్సహించే వ్యక్తిని వీరు ఇష్టపడతారు. సింహరాశి అమ్మాయిలకు చాలా మనసులో కానీ, అలాగే వీరి జీవితంలో కానీ అనేకమైనటువంటి లక్ష్యాలు వీరికి ఉంటాయి. అటువంటి లక్ష్యాలను ప్రోత్సహించేటువంటి వ్యక్తిత్వం ఉన్న వ్యక్తిని వీరు ఇష్టపడతారు. తన భర్త తన భార్య విజయవంతంగా ఎదగాలన్న వ్యక్తి అంటే వీరి మనసు అలాంటి వ్యక్తులని వీరు ఎక్కువగా నమ్ముతారు. వీరి మనసు కూడా వారిని ఎక్కువగా ఇష్టపడుతుంది. ప్రతి విషయంలో ఓ చిన్న పిల్లలా చూసే వ్యక్తి. వీరు బలమైన వారే అయినా ప్రేమలో పిల్లలలా అర్థం చేసుకోవాలని కోరుకుంటారు. చిన్న చిన్న విషయాల్లో ప్రేమ చూపే వ్యక్తిని వీరి గుండెను గెలుచుకుంటారు. ఎటువంటి వ్యక్తిత్వం కలిగిన వారైనా కూడా వీరిని ఓ చిన్న పిల్లలా ట్రీట్ చేస్తూ ఎప్పుడూ కూడా అభిమానంగా ఉండే వ్యక్తినే వీరు ఎంచుకుంటారు. అలాగే వారు గర్వపడేలా చూసే వ్యక్తి. సింహరాశి అమ్మాయిలు తన భర్త గురించి మాట్లాడేటప్పుడు గర్వంగా చెప్పాలి. ఆ స్థాయిలో ఉన్న వ్యక్తినే వీరు కోరుకుంటారు. మంచి పరస్పర గౌరవం, భద్రత కలిగిన జీవితం చాలా అవసరం. ఈ యొక్క సింహరాశి అమ్మాయిలు ఏంటంటే గనక వీరు ఒక రాణిలాగా, వీరి మనసులో ఎప్పుడూ కూడా ఒక రాణిలాగా అనుకుంటారు. ఆ ఒక రాణికి తగినంత రాజును ఎంచుకోవాలి అనే ఉద్దేశం వీరి మనసులో ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడంతా చెప్పిన విషయం కూడా ఏంటంటే వీరికి సరైన కరెక్ట్ వ్యక్తి ఎవరైతే వీరిని జాగ్రత్తగా చూసుకోగలుగుతారో, వీరి యొక్క ఆత్మ గౌరవాన్ని, వీరి యొక్క ఆత్మవిశ్వాసాన్ని ఎవరైతే నిలపగలుగుతారో, ఎవరైతే వీరిని ఎక్కడా నలుగురిలో సమస్య పెట్టకుండా, నవ్వుల పాలు చేయకుండా చూసుకోగలడు. అలాగే వీరు రేపొద్దున అత్తగారింటికి వెళ్ళిన తర్వాత ఎటువంటి సమస్యలు పడకుండా, నలుగురిలో నవ్వుల పాలవ్వకుండా ఉండాలంటే ఆ వ్యక్తి ఎంతో సెటిల్ అయిన వ్యక్తిని కావాలని వీరు కోరుకుంటారు. వీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే సింహరాశి అమ్మాయిలు ఎవరిని సామాన్యంగా అంత తొందరగా డీపుగా నమ్మరు. వీరు ఒక్కసారి నమ్మినట్లయితే గనక చావో రేవో ఆ వ్యక్తితోనే అనుకునేటువంటి మనస్తత్వం వీరికి ఉంటుంది. సింహరాశి అమ్మాయిలు ఒక ముక్కలో చెప్పాలంటే సింహరాశి అమ్మాయిలు ఒకవైపు గర్వంగా ఉండేవారు, మరోవైపు తమ మనసు ఇచ్చిన వారికి జీవితం అంకితం చేసేవారు. ప్రేమలో ఒక తేజోవంతమైనటువంటి రాణిగా వెలిగిపోతారు. వారిని గెలిపించుకోవాలంటే నిజాయితీ, ధైర్యం, గౌరవం ఉండాలి. అలాంటి వ్యక్తే వారి ప్రేమ అమర ప్రేమ అవుతుంది. అలాంటి వ్యక్తులే కుంభరాశి స్త్రీని జాగ్రత్తగా చూసుకోగలుగుతారు. కాబట్టి సింహరాశి యొక్క అమ్మాయిల గురించి, సింహరాశి అమ్మాయిల యొక్క మనసు, వారి యొక్క ఆలోచన ఎలా ఉంటుంది అనే విషయం గురించి మీకు ఈ వీడియోలో పూర్తిగా చెప్పడం జరిగింది. నేను చెప్పిన వివరణ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. మీ సింహరాశి స్నేహితునికి కానీ, మీ సింహరాశి స్నేహితురాలికి కానీ, లేదా మీ ప్రేయసికి కానీ తప్పకుండా ఈ వీడియో షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని ముఖ్యమైన మీ జీవితానికి సంబంధించిన అంశాలను మీ వరకు తెచ్చేందుకు మా వంతు ప్రయత్నం మేము ఎప్పుడూ కూడా చేస్తూ ఉంటాం. ధన్యవాదాలు. స్వస్తి.